ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
సెప్టెంబర్ నెల 19వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నా తండ్రి వ్యవసాయకుడు. పరిశుద్ధుడైన యోహాను రాసిన సువార్త 15వ అధ్యాయము మొదటి వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. బాధ అనేది ఏ రూపంలో మనపైకి వచ్చినా అది దేవుని నుండి మనకేదో దీవెనను తీసుకొచ్చిన రాయబారి అని తెలుసుకొని ఉండడం ఎంత ఆదరణకరమైన విషయం. లోకరీతిగా చూస్తే అది గాయపరిచేదిగాను నాశనకరమైనదిగాను ఉండవచ్చు. కానీ ఆత్మీయంగా అది ఆశీర్వాద హేతువే. మనకు గతంలో లభించిన అనేకమైన దీవెనలు బాధల ద్వారా, ఆవేదనల ద్వారా కలిగినవే. ప్రపంచం పొందిన అత్యంత విలువైన బహుమానం పాప విముక్తి. ఇది ఒక మనిషి పొందిన ఘోర శ్రమ, వేదనల మూలంగా కలిగిందన్న విషయాన్ని మర్చిపోకూడదు. మనపైకి వచ్చే ప్రతి కత్తిరింపులోనూ మన కొమ్మలు, ఆకులు ఆ పదునైన కత్తి దెబ్బలకు తెగిపడినప్పుడు ఈ మాట జ్ఞాపకం ఉంచుకుంటే మనకు ఆదరణ కలుగుతుంది. నా తండ్రి వ్యవసాయకుడు. డాక్టర్ విన్సెంట్ ఒకసారి ఒక ద్రాక్ష తోటకు వెళ్ళాడు. అక్కడ నోరూరించే ద్రాక్షలు అన్ని వైపులా గుత్తులు గుత్తులుగా వేలాడుతున్నాయి. ఆ తోట యజమాని అన్నాడు, నేను నియమించిన క్రొత్త తోటమాలి పనిలోకి చేరగానే ఖచ్చితంగా చెప్పేశాడు, ఉన్న ద్రాక్ష మొక్కలన్నింటినీ కాండాలు మాత్రం మిగిలేలా నరకడానికి అనుమతి ఇయ్యకపోతే తాను అసలు నా దగ్గర పనిలో చేరడమే కుదరదని. దానికి నేను ఒప్పుకున్నాను. అతడు వాటన్నిటినీ నరికేశాడు. 2 సంవత్సరాల పాటు పంట ఏమీ లేదు. కానీ దాని ఫలితం ఇది. ఇలా కొమ్మల్ని కత్తిరించడంలోని అర్థం క్రైస్తవ జీవితానికి కూడా వర్తిస్తుంది. కత్తిరించడం ద్వారా ద్రాక్ష తీగను నాశనం చేస్తున్నారు అనుకుంటాం. తోటమాలి ఆ ద్రాక్ష మొక్కలన్నింటినీ పాడు చేస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ భవిష్యత్తులో ఈ కత్తిరింపు వల్ల దాని జీవితం ఫలభరితమై గొప్ప ఫలితాలను ఇస్తుందన్న విషయం మనం తెలుసుకోవాలి. నొప్పి అనే ధర చెల్లించకుండా ఆశీర్వాదాలను కొనుక్కోవడం అసాధ్యం. వాటిని సాధించడం కోసం మనం కొంచెం శ్రమించాల్సిందే. సంతోషంతో కలిసి ఒక మైలు నడిచాను. చాలా మాటలు ఆవిడ మాట్లాడింది. వాటి వల్ల నాకేమీ ఫలితం కనిపించలేదు. ఉన్నవాడిని అలా ఉన్నట్టే మిగిలాను. విచారంతో కలిసి ఒక మైలు నడిచాను. ఒక్క మాట కూడా చెప్పలేదామె. ఆమె నుండి నేను నేర్చుకున్న జ్ఞానం తలుచుకుంటే నా ఆశ్చర్యానికి మేరలేదు.
ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం గల దేవ, ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. కత్తిరింపు అనేది అయా మా క్రైస్తవ జీవితంలో ఎంత ప్రాముఖ్యమైనదో మేము తెలుసుకుంటూ వచ్చాం ప్రభువా. అయా నొప్పి అనే కత్తిరింపు, ఆవేదన అనే కత్తిరింపు, బాధ అనే కత్తిరింపు, వీటన్నిటి ద్వారా ప్రభువా మేము గడిచిన దినాల్లో, గడిచిన సంవత్సరాలు ఆశీర్వాదాలు పొందుకుంటూ వచ్చాం ప్రభువా. అయా ఇక క్రైస్తవ జీవితంలో కూడా ప్రభువా అయా ఇప్పటి వరకు ఇలాంటి అనుభవం లేకపోతే తండ్రి దేవా నీ బిడ్డలో ఈ అనుభవంలోకి వచ్చేట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అయా మాకొచ్చే ప్రతి ఒక్క బాధ, వేదన ఇవన్నీ కూడా ప్రభువా మేము ధైర్యంగా ఎదుర్కోవడానికి సహాయం చేయండి అయ్యా. తద్వారా వచ్చే గొప్ప ఆదరణ, గొప్ప మేలు, గొప్ప ఆశీర్వాదం మేము పొందుకోవడానికి సహాయం చేయమని ఈ దినం ప్రభు మరి ముఖ్యంగా దీర్ఘకాలిక, అల్పకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభు. మరి ముఖ్యంగా క్యాన్సర్ పేషెంట్స్ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభు. కనికరం చూపించి వారికి నీ చిత్తమైతే ఆ వ్యాధి నుంచి విడుదల దయచేయండి అయ్యా. అలాగున ప్రభా మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, ఎయిడ్స్తో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభా. ఇంకా అలాగున్న తండ్రి అనేక విధాలైన తండ్రి రుగ్మతలతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, చెప్పుకోలేని రుగ్మతలతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. బీపీ షుగర్లతో బాధపడే వాళ్ళు ఉన్నారు, తలనొప్పితో బాధపడే వాళ్ళు ఉన్నారు, వెన్నునొప్పితో బాధపడే ఉన్నారు, కిడ్నీ వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారు, ఊపిరితిత్తుల వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. వీరందరి విషయంలో నీ కనికరం, నీ కరుణ కటాక్షం చూపించి నీ చిత్తమైతే సంపూర్ణ స్వస్థత, విడుదల యేసు క్రీస్తు నామంలో కలుగునుగా కని ప్రార్థిస్తుండగా ప్రభా నీవే కార్యం చేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో, ఘనమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.